జార్జెట్ మటీరియల్లో ఎంత బ్యూటిఫుల్ అనేది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూస్తున్నారు కదా. అండ్ దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు అనుకోండి మీరు బుటిక్ ఐటెంలో పర్చేసింగ్ చేస్తున్నారు అంటే బుటిక్ షాప్లో వెళ్ళారు, మినిమం మినిమం ఏంటంటే థౌజండ్ ప్లస్ అమ్ముతారు. మన దగ్గర ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లో చాలా తక్కువ రేట్లో కలెక్షన్ మేము ఇక్కడ ఇస్తున్నాం. తక్కువ రేట్లో ఎలాంటి కలెక్షన్ ఉన్నాయని అంటున్నారా? మన అజ్మీరా ఫ్యాషన్ ఒక రియల్ మైనది మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ చాలా తక్కువ రేట్లో మేము మీకు కలెక్షన్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా ఏం కావాలండి? హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే మనం ఇవాళ కలెక్షన్ గురించి అంటే బుటిక్ ఐటమ్ కలెక్షన్ అనుకోండి ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నేను తీసుకొని వచ్చాను. కానీ బిజినెస్ టిప్స్ గురి గురించి కూడా మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎక్కువగా నేను వీడియో షేర్ చేస్తాను, అక్కడి నుంచి నాకు కామెంట్స్ వస్తాయి కి మ్యామ్ బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి ఎంతవరకు ఇన్వెస్ట్ చేయాలి, ఎంతవరకు మనం ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలి, ప్లస్ ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలి, ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడెక్కడ అవుతుంది, ప్లస్ మనం సూరత్కి వచ్చేసామంటే అజ్మీరా ఫ్యాషన్ ఎలా రావాలి అని బ్లా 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 ఎన్ని క్వశ్చన్లు ఉంటాయంటే అన్ని క్వశ్చన్లు ఉంటాయి. సో నేను ఎన్నిసార్లు కూడా నేను వీడియో షేర్ చేసేటప్పుడు మీ క్వశ్చన్ది ఆన్సర్ ఇచ్చేస్తూనే ఉంటాను. కానీ న్యూ న్యూ వ్యూవర్స్ వస్తా వస్తారు కదా, మన ఛానల్ని విజిట్ చేస్తారు కదా, సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను, ప్లస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నాను అనమాట. సో మీకు ఎక్కువగా బోర్ చేయకుండా కలెక్షన్ దగ్గర వెళ్ళిపోదాం. Just and just forty nine rupees నుంచి స్టార్టింగ్ రేట్ ఇక్కడ. అవునండి, only and only forty nine rupees నుంచి స్టార్టింగ్ రేట్ ఇక్కడ మన దగ్గర. సో ఇప్పుడు ఏంటంటే ఇది ఫార్టీ నైన్ది కాదండి, ఇది ఫార్టీ నైన్ది అని అడుగుతున్నారా? లేదు, ఇది ఫార్టీ నైన్ రూపీస్ది కాదు. కలెక్షన్ గురించి చెప్దామంటే జార్జెట్ మటీరియల్లో ఎంత బ్యూటిఫుల్ అనేది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూస్తున్నారు కదా. అండ్ దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు అనుకోండి మీరు బుటిక్ ఐటెంలో పర్చేసింగ్ చేస్తున్నారు అంటే బుటిక్ షాప్లో వెళ్ళారు, మినిమం మినిమం ఏంటంటే థౌజండ్ ప్లస్ అమ్ముతారు. మన దగ్గర ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లో చాలా తక్కువ రేట్లో కలెక్షన్ మేము ఇక్కడ ఇస్తున్నాం. తక్కువ రేట్లో ఎలాంటి కలెక్షన్ ఉన్నాయని అంటున్నారా? మన అజ్మీరా ఫ్యాషన్ ఒక రియల్ మైనది మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇక్కడ చాలా తక్కువ రేట్లో మేము మీకు కలెక్షన్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా ఏం కావాలండి? So next collection next collection ఏంటంటే ఇది టూ పీస్లో ఉన్నాయండి మన దగ్గర. ఓన్లీ kurti లేకుంటే సింగిల్ kurti, ఒకవేళ kurti విత్ ప్లాజో లేకున్నా kurti విత్ ప్లాజో విత్ దుపట్టా, ఇలాంటి త్రీ పీస్లో కలెక్షన్ కావాలన్నా అది కూడా మన దగ్గర దొరుకుతుంది అనమాట. ఈ కలెక్షన్ బుటిక్ ఐటమ్ కాన్సెప్ట్ నేను చూపించబోతున్నాను. ఇది కలెక్షన్ గురించి చెప్పాలంటే ఫ్యాన్సీ కాన్సెప్ట్ అండ్ విత్ ఎంత బ్యూటిఫుల్ అనేది దీంట్లో డిజైన్ అంటే కాన్సెప్ట్ చేశారు చూడొచ్చు. అండ్ ఇది బాటమ్ అండి, బాటమ్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బాటమ్ ఇచ్చారనమాట. అండ్ దీంతో పాటు ఏంటంటే బుటిక్ ఐటమ్ కలెక్షన్ నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. నెక్స్ట్ కాన్సెప్ట్ చూడొచ్చు, లాంగెస్ట్ kurti ఉందండి. అండ్ దీంతో చెప్పాలంటే సీక్వెన్స్ అంటే టోన్ టు టోన్ సీక్వెన్స్ ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. చిన్న చిన్న పంపం ఉంటాయి కదా, చిన్న చిన్న గుండీలు, దాంతోపాటు ఒక న్యూ మైనది డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారనమాట. దాంతోపాటు కాలర్ నెక్ ప్యాటర్న్ ఇచ్చేసారు. ఎవరికి కాలర్ నెక్ ప్యాటర్న్ ఇష్టము, ఎవరికి బోట్ నెక్ ఇష్టం, ఎవరికి రౌండ్ నెక్, ఎవరికి V neck, different different neck ప్యాటర్న్లో డిజైన్స్ అనేది మన దగ్గర ఇక్కడ ఆల్రెడీ డిజైన్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది త్రీ పీస్లో ఉన్నాయండి. నేను ఇప్పుడు వన్ పీస్ టూ పీస్లో చూపించాను కదా, ఇది త్రీ పీస్లో ఉన్నాయన్నమాట. జార్జెట్ మటీరియల్లో బ్యూటిఫుల్ డిజైన్. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి డిజైన్స్ ఓవరాల్గా చెప్పాలంటే షోరూంలో బుటిక్లో చాలా బ్యూటిఫుల్గా సేల్ అవుతుంది. అండ్ ప్లస్ చెప్పాలంటే చాలా హెవీ రేట్లో సేల్ అవుతాయి అనమాట ఇలాంటి కలెక్షన్. జార్జెట్ మటీరియల్లో అండ్ విత్ బాటమ్ ఇచ్చారు. బాటమ్ అయితే చూస్తున్నారు కదా, జార్జెట్ మటీరియల్లో బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా కూడా మీరు చూడొచ్చు, చాలా లాంగెస్ట్ దుపట్టా ఇచ్చారనమాట. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. డిజైన్ చూడొచ్చు, టూ పాయింట్ ఫైవ్ మీటర్ దుపట్టా అంటే లాంగెస్ట్ దుపట్టా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. దీంతో పాటు ఏంటంటే మనం ఇప్పుడు కాట్ సెట్ అంటే మన దగ్గర ఏంటంటే బుటీక్ అన్ని కలెక్షన్ ఉన్నాయి కదా, సో ఇప్పుడు నేను మీకు ఒక కలెక్షన్ ఏంటంటే కాట్ సెట్లో కలెక్షన్ చూపించబోతున్నాను. ఇలాంటి షర్ట్ మోడల్లో the beautiful party wear collection ఉన్నాయండి దీంతో పాటు. అండ్ దీని బాటమ్ గురించి చెప్పాలంటే వావ్, it's amazing. దీని బాటమ్ అండి. ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. దీని సైజ్ అనేది మన దగ్గర అవైలబుల్ అవుతుంది, చూడొచ్చు. దీని లుక్ అనేది హెవీ లుక్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు, పార్టీ వేర్ లుక్. సో ఇది కాకుండా ఇంకొక ప్రింట్ అనేది నేను డిజైన్ తీసుకొని వచ్చాను, డిజిటల్ ప్రింట్లో మస్లిన్ ఫ్యాబ్రిక్లో చూడొచ్చు. ఇది ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే చాలా హెవీగా సేల్ అవుతుంది, చాలా ట్రెండింగ్ నడుస్తుంది ఇలాంటి క్లాత్, ఇలాంటి బట్టలు, ఇలాంటి డిజైన్స్ చూడొచ్చు. రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ ఇచ్చేసారు, thread work plus design plus ఇక్కడ జర్దోసి వర్క్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో హ్యాండ్ వర్క్ ఇక్కడ ఇచ్చేసారనమాట. దాంతోపాటు ఇది బాటమ్ అండి. బాటంలో కూడా చూడొచ్చు, soft material bottom and pure chiffon మటీరియల్లో దుపట్టా. చాలా బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. అంటే దుపట్టా ప్లేన్ ఇవ్వకుండా చాలా దీనిపైన కూడా ఒక సీక్వెన్స్ వర్క్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఇక్కడ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ప్రింట్ గురించి చెప్పాలంటే, డిజైన్ గురించి చెప్పాలంటే ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి. మీ క్వశ్చన్లు వచ్చేసినాయి కదా మ్యామ్, సూరత్కి వచ్చాము అండ్ ఇక్కడ రావాలంటే ఎలా, మ్యాప్ లింక్ అనేది పెడతాం, అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాం. స్టేషన్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్లోనే మూడు కిలోమీటర్ క్లియర్ చేస్తే అక్కడనే మన రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ అంటారు. సూరత్ది సెకండ్ చాలా పాతది ఇక్కడ టెక్స్టైల్ మార్కెట్ అంటారనమాట. సో ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ వచ్చేసి రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ ఎవరైనా అడిగితే చాలు, డైరెక్ట్గా మీరు అజ్మీరా ఫ్యాషన్ ఇక్కడ రాగలుగుతారు. అండ్ సెకండ్ ఏంటంటే ఎంతవరకు కొనాలి అని క్వశ్చన్లు ఉంటాయి. Minimum twenty to thirty thousand అనేది మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, అక్కడ మెసేజ్ చేయండి. అక్కడ నుంచి ప్రొసీజర్ ఎలా మొదలవుతుందో మన ఆన్లైన్ టీం మీకు ప్రాపర్గా అడ్వైస్ చేస్తారనమాట. I hope collection మీకు చాలా నచ్చిందని అనుకుంటే, ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేసేస్తే చాలు, వివరంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారనమాట. I hope ఈ కలెక్షన్ మీకు చాలా చాలా నచ్చిందని అనుకుంటా. నేను మిమ్మల్ని ముందుంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.